ఏమో వచ్చిన దగ్గర అంట వజ్రాలు బంగారాలు దొరుకుతాయంట, వీళ్ళు వెతకడానికి వెళ్తారంట. చిన్న డోకాలు చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, సేనుకి వెళ్తున్నాం పని చేయడానికి.
ఎందుకు వెళ్తున్నారు? ఏం పని?
కాఫీ వీడింగ్ చేయడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి.
ఈరోజు అయితే మేము కాఫీ వీడింగ్ చేయడానికి వెళ్తున్నామండి చేనులో. సో సెలవులు కదా, జాగ్రత్త, పాములు ఉంటాయి సరేనా, కిందకి చూసి నడవండి. సో అభి పాప అయితే అంబలి పట్టుకొని ఉంది. అంబలి చూపించమ్మా. ఇగండి అంబలి ఆకలి వేస్తే తాగుదామనేసి పట్టుకుంటున్నారు అనమాట. వాళ్ళ ఆకలి వేస్తేనే అంబలి తాగుతారు. సో వాళ్ళ అక్క వాళ్ళైతే ముందుగా వెళ్ళిపోయారండి. నర్సపట్నం నుంచి చుట్టాలు వచ్చి ఉండారనమాట. మా చెల్లి వాళ్ళు పంపించే ఇప్పుడు వెళ్తున్నాము. ఏటది పంచదార అంబలతో తాగడానికి ఘాటు ఎక్కి అలసిపోయినట్టున్నారు, వాటర్ తాగుతున్నారు చూడండి. అలసిపోయారా? వాటర్ తాగి తాగి నడుస్తున్నారు వీళ్ళైతే. వీడైతే ఏకం మజా బాటలు పట్టుకొని ఘాటు ఎక్కుతున్నాడు. సో ఇదైతే చామలండి, చాలా బాగా కనిపిస్తుంది కదా నల్లగా. ఇది తోవ అటు కాదు, ఇలా వెళ్ళిపోతుంది. ఏటది తెలీదా? ఏదో ఫ్లవర్, దీన్ని కూడా తింటారమ్మా. కూరలో వేసి తింటారు, తోటకూర మాదిరిగానే వండేసి తింటారు. ఈ వైట్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇది కూరే. వైట్ అండ్ పింకా. మా బేబీకి అన్ని కలర్స్ తెలుసు కదా బేబీ, నాకు తెలియదు. చూడండి అసలు తోవ అయితే అసలు కనిపించట్లేదు, కానీ ఇక్కడ నుంచి దూర దూరం వెళ్తున్నాము. ఇక్కడైతే కందులు తవ్వ ఉన్నారు. ఇక్కడ కింద వీధి అన్య వాళ్ళది, ఇదైతే మాది కాదండి. మొత్తానికైతే కాపుసేను దగ్గరలో వచ్చామన్నమాట. సో దారి కూడా కనిపించట్లేదండి. మొత్తానికైతే మేము కాపుసేను దగ్గర వచ్చాము. ఏదో కాయలమ్మా, పిచ్చికాయలు. ఇదిగో ఇలా ఉంది కాపీ. మా బేబీ అయితే కాపీ ఇంకా పండలేదు అంటుంది, కానీ అప్పుడే పండదండి. డిసెంబర్ జనవరి నుంచి కాపీ అయితే పండడం స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటి నుంచే కోస్తాము.
నానమ్మ
కిందనున్నారు. చేని చాలా పెద్దదండి, ఇటు నుంచి చూస్తే అటు నుంచి కనిపించదు అనమాట. సో ఎటువైపు ఉన్నారో తెలీదు, అందుకని పిల్లలు అయితే పిలుస్తున్నారు. వాళ్ళ నానమ్మ ముందుగా వచ్చింది కదా, అవి ఆల్రెడీ వెతికేసి పెట్టున్నారు. పదండి కిందకి వెతుకుదురులే. కానీ ఇవన్నీ పిచ్చి మొక్కలే అండి, ఇవన్నీ లాగేయాలన్నమాట. కాఫీ మొక్కలు వదిలి ఈ పిచ్చి మొక్కలు అన్నీ లాగేయాలి. అంటారా పురుగు ఏమంటది? జుర్రమంటదా? చూపించు, జుర్రమంటదంట, కిర్రమని ఏడుస్తుంది రా చేనులో. ఏ చూపించు, అది చచ్చిపోయింది ఆల్రెడీ, చూపించు. ఏడ్చి ఏడ్చి చచ్చిపోతాయి అవి, చూపించు.
వీళ్ళు ఉండమంటే ఉండలేదు. తీరాకు ఆల్రెడీ సౌండ్ వేస్తున్నాయి చూసావా వేరే ప్లేస్లో. అదే పురుగు. ముందుగా వచ్చేసి విజయ, జెనిషా తీస్తున్నారు. వాళ్ళకైతే చూపిస్తా. వెరీ గుడ్ అమ్మలు. జెనిషా కత్తి తెచ్చావా? చూసావా జెసికా ఇందాక పురుగు చూపించింది కదా, ఆ సౌండ్ వేరే పురుగులే, అది చచ్చిపోయింది బేబీ. సో గడ్డ అయితే సగం తీసామండి ఇగండి. సో మా చేనులో జామకాయలు ఉన్నాయి అన్నాను కదా, అదైతే కోసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి, పండిపోయి ఉన్నాయి. సో జెస్సీ చూపించు బేబీ. లాగాలి లాగాలి లాగాలి. వావ్, పండు పండు చూడండి ఇక్కడ. వావ్ చూడండి ఎంత బాగా పండు ఉందో. ఇందా బేబీ ఇలా పట్టుకో, నువ్వు పట్టుకో, ఇలా పట్టుకో. ఇంకా ఎక్కడ ఉన్నాయి రాజేషి?
మమ్మీ తీసుకోవాలా?
ఏది వద్దు అది కాయలు ఇలా పట్టుకో, ఇలా లాస్ట్ కోసిస్తాను లేవు.
లాస్ట్ ఉన్నాయి చూడు మమ్మీ.
ఇలా పట్టుకో. ఎక్కడ ఉంది?
అదిగో అది.
ఇదేనా?
అక్కడ ఉంది,
ఓకే ఇదేనా?
పెద్దది ఉంది.
వదిలే వదిలే, ఎగిరిపోతాం చెట్టుతోనే. సో మొత్తానికైతే కొన్ని కాయలు కోసాము. ఇదే కాదండి, చెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇదైతే మెత్తగా పండిపోయి ఉంది చూడండి. కరుకో కరుకో.
మమ్మీ నాకు
వావ్ బాగుందా? నైస్, చాలా బాగుంది. నేను కూడా ఒకటి తింటాను. ఎవరు గోల చేస్తున్నారు అటు? రాదు.
ఎప్పుడే వాళ్ళు
చాలా బాగుందండి. ఎంత పని చేస్తున్నారో అదే చెట్ల కిందన. డాడీ
మమ్మీ ఇది ఎవరో కోస్తారు.
చూడండి, మా స్పూన్ బాబు అయితే ఫుల్ పని చేస్తున్నాడు.
మమ్మీ ఇది కాఫీయేనా? ఎవరో కోస్తారు.
నువ్వు పని చేస్తున్నావా లేదా?
తలాలు ఎత్తుకుంటున్నా.
పని లేదు, కర్రలు వెతుకుతున్నావు. అమ్మో పురుగులు ఉన్నాయి ఇక్కడ.
ఎందుకు వస్తున్నారా?
అబ్బా ఇలా కట్ చేసి పడేయాలి, ఎతకకూడదు, ఇంతే ఉండాలి ఆ చెట్టు.
ఎందుకు?
ఎన్ని రోజు అన్నయ్య బర్రె. సో అంబలి ఇవ్వడానికైతే ఇదిగోండి చిన్న చిన్న డోపాలు చేశాను. ఇక్కడైతే అంబలి తాగుతారంట, ఆకలి వేసేసింది అనేసి అంటే ఇదిగో ఇలా కుట్టాను అనమాట. చిన్న చిన్న కర్ర పుల్లలతో గుచ్చాను. సో ఇలా డోపాలు అయితే 3 తయారు చేశాను ముగ్గురికి. జెసి పట్టుకో
చాలు చాలు చాలు.
డాడీ, ఇలా రా, ఇలా రా, ఇలా పట్టుకో. వేసుకోను
పంచదార
ఇస్తాను, అక్కడ కూర్చో. ఇటు ఇంకరా, ఇట్రా ఇట్రా. వేస్తున్నావు
పంచదార.
పంచదార చూడండి ఎలా వేస్తుందో.
నాకు చేతిలో ఏమమ్మా,
నీ కూడా చేతిలోనా? వద్దులే, ఈ కవర్లో ఉంది కదా, వేసేస్తాను. ఏది పోసుకుని పోద్ది ఎక్కువ. సో ఇదైతే అంబాలండి, అంబాల్లో పంచదార అనమాట వేస్తున్నాను.
నాకు కొంచెం ఎక్కువ
నీకు చేతిలోనా? అలా తాగు.
ప్లీజ్.
చేతిలోనా? నాకి నాకు తాగుతావా?
కొంచెం
ఇస్తాను, ఇందా ఇక్కడ పెట్టుకో. అంబలు పోసేస్తా, వంపేస్తా వంపేస్తా వంపేస్తా, పెట్టుకో.
ఇక్కడ ఎందుకు?
ఓకే, నువ్వు అటు ఇంకి పద, అలా అక్కడ కూర్చో. ఏనయ్యా?
దొరక అక్కడ చూడు పురుగు.
పర్లేదు, అలా ఇలా నాకు, ఇలా నాకి నాకి తాగు.
అదేమనదు.
తాగు.
ఇది ఫస్టా?
ఓకే, ఇప్పుడు అంబలి తాగు. అంతే, హెల్దీ ఫుడ్. ఎలా ఉంది డాడీ? బాగుందా? ఎలా ఉంది జెస్సీ? బాగుందా జెస్సీ? చూపించు. సో ఇప్పుడైతే పని చేసి అలసిపోయి అంబాలు అయితే తాగుతున్నారు. పంచదార అంబాలు అనమాట.
వద్దు.
పురుగులు కూర్చున్నానా? పురుగు అది కదా, మరి నాకు చెప్పలేదురా పురుగని.
లేదు.
అంబలు తాగుతావా? తాగురా, పంచదార తీసుకొచ్చాను.
అక్కడ నాకు కూడా అక్క నీ చెయ్యి బాగానే ఉంది.
ఎక్కెక్కి ఇయ్యద్దు. ఏంటి అంబలా?
ఫోన్ కోసం వచ్చింది.
అభి పాప అయితే చూడండి, ఒక ఆకులో పంచదార వేసుకుంది, ఒక ఆకులో అంబలు వేసుకొని నాకి నాకి తాగుతుంది అనమాట. పంచదార నాకి నాకి. సో హెల్దీ ఫుడ్ అండి, అందుకని అంబలు అయితే అలవాటు చేశాను చిన్నప్పటి నుంచి. అభి పాప అయితే అస్సలు తాగేది కాదు, ఇప్పుడైతే తాగుతుంది అనమాట. సో ఈ ఆకులు ఏ ఆకులు అనుకుంటున్నారు? ఇవి మంచి మిరియాల ఆకులు అండి. ఇలా డోపలా తయారు చేశాను అనమాట. ఇగో కర్రపుల్లలు పక్కన కుట్టేసి ప్లేట్ మాదిరిగా తయారు చేశాను అనమాట. ఇదిగోండి పక్కన ఉందా, ఇదే మిరియాల చెట్టు. ఇక్కడదే తెంపాను, ఇదే మిరియాల చెట్టు అనమాట.
సేమ్ కప్పులా, చిన్న కప్పులా కనిపిస్తుంది కదా.
కప్పులా కనిపిస్తుందా? అంబలి బాగుందా లేదా చెప్పు.
బాగుంది.
బాగుందా? అంబలి ఎక్కువ తాగాలి, పంచదార తక్కువ తీసుకోవాలి, అర్థమైందా? మేమైతే అప్పుడు మిరపకాయ కొరికి కొరికి అంబలి తాగేవాళ్ళం. తీరా పోస్తాను, పోయాలా? సో ఈరోజు అయితే కొన్ని తీసేసామండి. ఇదిగో ఈ ప్లేస్ మొత్తం తీసేసామన్నమాట. ఇంకా పైన తీయాలి. ఏది కెమెరా లేదు? అయిపోయిందమ్మా, అయిపోయిందా? మరి
కొన్ని నువ్వు పట్టు మమ్మీ, నేను కెమెరానా ఈ గుడ్డలు పడతా.
సో అలసిపోయామండి. చేతులు అయితే చూడండి ఇలాగ అయిపోయాను అనమాట. ఇగో చూసారా, గడ్డి పీకింది. ఇదో చేతులు గోర్లు కూడా మొత్తం గోర్ల దగ్గర కూడా మట్టి అయితే దూరిపోయింది. చూసారు కదా. ఇగో మరో కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్. మా సేని కాడ చూడండి, ఏమంటారా, రేంబోనా, ఇంద్రధనుసు. సో చూడండి చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఒకవైపు వర్షం పడుతుంది కదా. చూడండి మా సేనులోనే రెయిన్బో చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది కదా. కదా బేబీ, ఎలా కనిపిస్తుంది?
బాగుంది.
బాగుందా? సో నిజంగా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. మా చేను దగ్గరలోనే మేము ఇక్కడే పని చేస్తున్నాం కదా. ఇక్కడే చూసారు కదా.
అమ్మో, నిజంగా ఆ ప్లేస్ లో ఉంటదేమో పిన్ని, వెళ్తాను చూస్తాను.
ఏలు
వజ్రం దొరికితే మనం దొరుకుతుందేమో.
వీళ్ళు రెయిన్బో వచ్చిన దగ్గర అంట వజ్రాలు, ఏమంటారా, బంగారాలు దొరుకుతాయంట. వీళ్ళు వెతకడానికి వెళ్తారంట. చూడండి.
మాయమైపోతుంది, మాయమైపోతుంది పిన్ని. అది అల్ల ప్లేసే కరెక్ట్గా మామిడి చెట్టు ఇతల.
వెళ్ళు వెతకడానికి వెళ్ళు.
వర్షం తగ్గిన రోజు ఖచ్చితంగా వెళ్తాం.
వెళ్ళండి.
ఏం కాదు, రేమో ఉన్నప్పుడే అక్కడ వెళ్ళాలి, లేకపోతే ఉండదు.
హాలిడేస్ అయిపోతున్నాయి. నీ మొహం.
నీ మోకం ఎవరు చెప్పేశారు నీకు?
ఎందుకు నా మొహం బాగుందా?
సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. ఓకే, బాయ్ చేయరా. అరే బాయ్ చేయండి.